శివనారాయణ జ్యోత్స్నతోటి ఇలా అంటూ ఉంటాడు, ఎప్పుడైతే దీప తను సీఈఓగా ఉండనని తన నిర్ణయం చెప్పిందో ఆ క్షణమే మేము అనుకున్న మరో మనిషికి మెసేజ్ వెళ్ళిపోయింది. ఎవరా మనిషి అని జ్యోత్స్న అడుగుతుంది. ఇంతలో ప్రభాకర్ వచ్చి సార్ ఆయన వచ్చారు అని చెప్పగానే సరే లోపలికి రమ్మను, అలాగే సార్ చెప్తాను సార్ అని వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్ ఎంట్రీ ఇస్తాడు. ఏంటి శ్రీధర్ని చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి మావయ్య సీఈఓ అని అనుకుంటుంది. ఇక పారిజాతం కూడా అల్లుడు ఇది నువ్వేనా? అవునత్తయ్య గారు ఇది నేనే. Sridhar please take your seat అని శివనారాయణ అనగానే ఇక శ్రీధర్ కూర్చుంటాడు. మన కొత్త సీఈఓ ఎవరో చెప్తారా అని జ్యోత్స్న అడుగుతుంది. ఎదురుగా మనిషిని పెట్టుకుని ఎవరో చెప్తారా అంటావేంటి జ్యోత్స్న? మనిషి ఉంటే సరిపోతుందా తాత, అర్హత ఉండాలి కదా అని జ్యోత్స్న అనగానే కార్తీక్ జ్యోత్స్న మీద ఒక్కసారిగా కోప్పడతాడు. ఉండు కార్తీక్ నువ్వాగు, జ్యోత్స్న మాట్లాడుతుంది నాతో కదా, నేను సమాధానం చెప్తాను. ఈ సంస్థకి సీఈఓ అవ్వడానికి కావలసిన అర్హతలన్నీ శ్రీధర్కి ఉన్నాయి. Thanks తాత, నాకు క్లారిటీ వచ్చింది. ఈ సంస్థకి సీఈఓ అవ్వాలంటే రెండేసి పెళ్లిళ్ళు చేసుకుని ఉండాలన్నమాట. జ్యోత్స్న ఇదే మాట కనుక ఇంకెవరైనా అనుంటే సమాధానం నోటితో కాదు చేత్తో చెప్పేవాణ్ణి అని శివనారాయణ అంటూ ఉంటాడు. అడిగిన దాంట్లో తప్పేముంది? అలా అడిగే అర్హత నీకు ఉందా? ఇది పర్సనల్ లైఫ్ గురించి డిస్కస్ చేసే ప్లేస్ కాదు. ఒక బిజినెస్ మ్యాన్గా శ్రీధర్ సక్సెస్ఫుల్ పర్సన్. ఈ రోజు నుంచి శ్రీధర్ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓగా ఉంటాడు. అలాగే కార్తీక్ని కూడా ఈ బోర్డుకి ఇండిపెండెంట్ డైరెక్టర్గా నియమిస్తున్నాను. సీఈఓ గారిని పాత సీఈఓ గారిని వెంటనే రాజీనామా చేయాల్సిందిగా కోరుతున్నాను అని శివనారాయణ అంటాడు. ఇక ప్రభాకర్ ఇక ప్రభాకర్ రాజీనామా కావాల్సిన పేపర్లన్నీ కూడా తీసుకొచ్చి సైన్ చేయండి మేడం అని అంటూ ఉంటాడు. దాంతో పారిజాతం ముసలోడు ఏం దెబ్బ కొట్టాడు అని అనుకుంటూ ఉంటుంది. శ్రీధర్ని కొత్త సీఈఓగా అపాయింట్మెంట్ చేయడానికి కావాల్సిన పేపర్లన్నీ వెంటనే రెడీ చేయండి. అలాగే సార్. మీలో ఎవరికైనా నా నిర్ణయాల మీద అభ్యంతరాలు ఉంటే చెప్పండి. ఏమీ లేవు సార్. శ్రీధర్ గారు కార్తీక్ వాళ్ళ ఫాదరే కదా, పైగా కార్తీక్ సార్ కూడా మనతోనే ఉన్నారు. ఏం అభ్యంతరం లేదు సార్. అయితే టూ డేస్లో మళ్ళీ మనం మీటింగ్ పెట్టుకుందాం. కొత్త సీఈఓ పర్యవేక్షణలో సంస్థ అభివృద్ధి గురించి, నూతన ప్రణాళికల గురించి మాట్లాడుకోవాలి. అలాగే సార్, మేము బయలుదేరుతాం. కంగ్రాట్స్ సార్ అని అందరూ చెప్తారు శ్రీధర్కి. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా పేరు పేరున శ్రీధర్కి కంగ్రాట్స్ చెప్తారు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సుమిత్ర పారిజాతంతో అత్తయ్య మనం వెళ్ళిపోదామా అని అంటూ ఉంటే సరే బయలుదేరదామని అక్కడి నుంచి దీప, జ్యోత్స్న, పారిజాతం వీళ్ళంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అక్కడ చైర్ దగ్గర ఒక చాక్ని చూస్తాడు శివనారాయణ. ఒరే కార్తీక్ దాన్ని తీసి జాగ్రత్తగా పెట్టరా అని అంటూ ఉంటే తాత ఇది ఎక్కడికి ఎలా అని అంటూ ఉంటూ ఇప్పుడేం మాట్లాడుకు, తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు. ఇక దశరథ్ ఏంటి నాన్న అది అని అంటూ ఉంటే ఏం లేదులే మావయ్య అని కార్తీక్ సర్ది చెప్తాడు. ఇక శివనారాయణ శ్రీధర్ తోటి ఇలా అంటూ ఉంటాడు, పద శ్రీధర్, నువ్వు ఉండాల్సిన సీటు ఇది కాదు, నువ్వు సీఈఓ, సీఈఓ స్థానం వేరే ఉంది, అక్కడ కూర్చోవాలి అని శ్రీధర్ని తీసుకుని వెళ్ళి సీఈఓ సీట్లో కూర్చోబెడతాడు శివనారాయణ. మావయ్య గారు, నాకు ఎలా రియాక్ట్ కావాలో అర్థం కావట్లేదు. ఏం అర్హత ఉందని నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చారు మావయ్య గారు? నువ్వు కార్తీక్ తండ్రివి, అందుకే నీకు అర్హత, అదే నీ అర్హత. మావయ్య గారు, మీరేమీ అనుకోనంటే మీకు ఒక విషయం చెప్పాలి. చెప్పు శ్రీధర్. జ్యోత్స్న కూడా ఈ కంపెనీలో ఉండాలి. అది బోర్డు మెంబర్గానా లేదా వేరే ఏదైనా స్థానంలోదా అన్నది మీ ఇష్టం. కానీ జ్యోత్స్న మాత్రం ఈ కంపెనీలో ఉండాలి. ఎందుకు బావా? మాజీ మాజీ సీఈఓ కదా, పైగా ఫ్యామిలీ మెంబర్, కంపెనీలో ఉంటే మంచిది. అయితే నువ్వే వచ్చి తనతో చెప్పు శ్రీధర్. ఆ అలాగే మావయ్య, నేను వచ్చి చెప్తాను అని అంటూ ఉంటాడు. ఇక శ్రీధర్ని ఒక ఫైల్ మీద సంతకం పెట్టమంటారు. కార్తీక్ని కూడా పెట్టమంటాడు. కార్తీక్ ఇవన్నీ ఎందుకు అంటే నువ్వేం మాట్లాడు కార్తీక్ అని అంటూ ఉంటాడు శివనారాయణ. మీ నాన్నతో నువ్వేమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడరారా, మేము కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాం. అలాగే తాత అని అంటూ ఉంటాడు కార్తీక్. ఇక శివనారాయణ దశరథ్ ఇద్దరూ కూడా శ్రీధర్కి ఆల్ the best చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం మాస్టారు, హ్యాపీయేనా? నువ్వు సాధించావా? మాస్టారు, నేనేం సాధించలేదు, ఇదంతా నువ్విచ్చింది. మీ తాత ఏమన్నాడో విన్నావు కదా, నాకు అర్హత ఏంటి అంటే నువ్వు కార్తీక్ తండ్రివి అన్నాడు. అదే నా గౌరవం, అదే నా గుర్తింపు. కాదు మాస్టారు, నీలో మార్పే దీనంతటికీ కారణం. నువ్వేది చెప్పినా నేను వినను. ఈరోజు నేను గెలిచాను, నా కొడుకు నా కొడుకు నన్ను గెలిపించాడు. నేను తన కూతురికి అన్యాయం చేశానని కొట్టి బయటికి గెంటేశాడురా మీ తాతయ్య. అలాంటిది ఈరోజు నాకింత బాధ్యతని అప్పచెప్పాడు. దానికి ఎవరు కారణం? నువ్వే కదా. నన్ను ఈ చైర్లో కూర్చోబెట్టాడు. నాలో మార్పు దీనంతటికి కారణం. అయితే ఆ మార్పు కారణం కూడా నువ్వేరా. ఇదొక కొడుకును గెలిపించిన తండ్రి కథ కాదు, ఒక తండ్రిని గెలిపించిన కొడుకు కథ, ఒక ఆదర్శవంతమైన మనిషిగా వెలిగిపోయిన కొడుకు కథ. నేనేం చేయలేదు మాస్టారు. అవునరా, నువ్వేమీ చేయలేదు. తల్లికి అన్యాయం చేసినందుకు తండ్రిని కొట్టాలి, కానీ నువ్వు కొట్టలేదు. జీవితంలో మళ్ళీ నా మొహం చూడకూడదు, కానీ నువ్వు అలా చేయలేదు. నా మీద పగని పెంచుకుంటావు అనుకున్నాను, నువ్వు ప్రేమను పెంచుకున్నావురా. నీకోసం కాకపోతే మీ తాత నాకు ఈ అధికారం కట్టబెట్టేవాడా? నన్ను ప్రేమగా దగ్గర చేరదీసేవాడా? శ్రీధర్ అనేవాడు లేడ్రా, ఉన్నది ఒక్కడే ఒక్కడు, కార్తీక్ తండ్రి. తండ్రికి మించిన ఎదిగిన కొడుకును నువ్వు, తండ్రి చేత జీవిత పాఠాలు దిద్దించిన కొడుకువు నువ్వు. తలకొరుకు పెడితేనే తండ్రికి రుణం తీరిపోతుంది అంటారు, కానీ నీ రుణం తీరిపోయిందిరా. ఏ తండ్రికైనా కొడుక్కి ఓ కుటుంబాన్ని ఇస్తాడు, కానీ నా కొడుకు నాకే కుటుంబాన్ని ఇచ్చాడు. నేను పోగొట్టుకున్న కుటుంబాన్ని తిరిగి నాకు మళ్ళీ ఇచ్చాడు. నువ్వు నా కొడుకు కాకపోయింటే చిన్నవాడివైనా సరే నీ కాళ్ళు పట్టుకునేవాడినరా. మాస్టారు, నువ్విలా మాట్లాడుకు. ఏ కొడుక్కైనా తండ్రి దైవంతో సమానం. నాకు కూడా నువ్వంతే. నేను ఎక్కడి నుంచి వచ్చాను? నువ్విచ్చిన ప్రాణమే కదా ఇది. నువ్వు అద్దంలో చూసుకుంటే నేను నువ్వే కనపడతావు నా మాస్టారు.
అని అంటూ ఉంటాడు కార్తీక్. ఇక బయట తాత వెయిట్ చేస్తూ ఉంటాడు. నేను వెళ్తాను అని కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ ఇంటికి వచ్చిన తర్వాత ఆఫీస్లో దొరికిన చాక్ గురించి పారిజాతాన్ని అడుగుతూ ఉంటాడు. ముసలోడికి ఇలా దొరికిపోయానేంటి, ఇప్పుడేం సమాధానం చెప్పాలో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఏం పని చేస్తున్నావు, సమాధానం చెప్పు. దీన్ని ఏ ఉద్దేశంతో ఆఫీస్కు పట్టుకొచ్చావు? మావని వేసేద్దామని పట్టుకొచ్చావు కదా. ఊరుకోరా బాబు, నువ్వు ఉన్న చోట ఉండవు. మీ తాతగాని విన్నావంటే అదే నిజం అనుకుంటాడు. మరి నిజమేంటి? నేను అడుగుతుంటే సమాధానం చెప్పకుండా మీ గుసగుసలు ఏమిటి? ఈ కత్తి తీసుకుని ఆఫీస్కి ఎందుకు వచ్చావో చెప్పు. కత్తి అని పిలిచి దాని విలువ పెంచాల్సిన అవసరం లేదండి, అది చిన్న చాకు, ఏదో ఒకటి. దాన్ని ఎందుకు తీసుకొచ్చావో చెప్పు. ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి. అవునా, మరి ఫ్రూట్స్ ఏవి? ఇంటి దగ్గర మర్చిపోయాను. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం సార్, మనం నమ్మాల్సిందే. ఆ ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి వంటగదిలో ఉన్న కత్తి ఆఫీస్ వరకు వచ్చింది, కానీ ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ మాత్రం మర్చిపోయారు. ఒరేయ్ ఆపరా, నిజంగానే ఫ్రూట్స్ కట్ చేసుకోవడం తీసుకువచ్చానురా. దాంతో జ్యోత్స్న కోపంగా, ఆపుతారా మీ కత్తి సుత్తి గోడ? ఇక్కడ జీవితాలు తలకిందులైపోతుంటే మీరు కత్తి సుత్తి అంటూ పంచాయతీలు పెట్టుకుంటారేంటి? అలాగంటావేంటే అని అంటూ ఉంటే, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని అంటూ ఉంటారు శివనారాయణ. నా కోసం ఎవరున్నారని చూస్తే ఎవరూ లేరు, మేమంతా నీకోసం లేమా అని దశరథ్ అంటూ ఉంటే, నాన్న నీ ఓటు ఎవరికి వేశావు? దీపకే కదా వేశావు. కన్న తండ్రివి నువ్వే నన్ను గెలిపించకపోతే నన్ను ఇంకెవరు గెలిపిస్తారు? వ్యాపారాన్ని వ్యక్తిగతాన్ని వేరు చేసి చూడాలని నాన్న నాకు ఏనాడో చెప్పాడు. అందుకే తాత కూడా నాకు ఓటు వేయలేదు. నేను ఎవరికీ వేయలేదు, దీపకి వేయలేదు, నీకు వేయలేదు. వేయాల్సి వస్తే గనక తాత నీ ఓటు ఎవరికి వేసేవాడివి? చెప్పు తాత చెప్పు, దీపకే కదా. నేను ఒక్క ఓటు వేసినంత మాత్రాన నిన్ను గెలిపించలేను కదా, నా ఓటు కూడా వృధా అయిపోతుంది, అందుకే వేయలేదు. నీకన్నీ ముందే తెలిసిపోతాయి తాత, నాకేమీ తెలియదు. అందుకే నే అందుకే నేను ఈ దేశం వదిలి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. నువ్వెక్కడికి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు మేడం, ఉండాల్సిన అవసరం కూడా లేదు బావా. ఈరోజు మీ నాన్నని సీఈఓ పోస్ట్ ఇచ్చినట్లే రేపు నీకు ఎండి పోస్ట్ ఇస్తారు. ఆ తరువాత దీపని చైర్మన్ చేస్తారు. ఇక్కడ ఉండి ఘోరాలన్నీ నేను చూడలేను అని అంటూ ఉంటే జ్యోత్స్న అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని నువ్వేం చెప్పొద్దు, నన్ను ఎవరూ ఆపొద్దు. ఇది నాటకమాడుతుందో నిజంగానే వెళ్ళిపోతుందో నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. మనుషుల మధ్య నేను ఉండాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్ళిపోతావు? ఎక్కడికి వెళ్ళపో వెళ్ళిపోవద్దు అని శ్రీధర్ ఎంట్రీ ఇస్తారు. కొత్త సీఈఓ గారు మీకు స్వాగత సత్కారాలు చేయడానికి ఈ ఇంటి మనుషులు రెడ్ కార్పెట్ వేసి సిద్ధంగా ఉన్నారు. నువ్వు నా తండ్రిని విమర్శించాల్సిన అవసరం లేదు జ్యోత్స్న అని కార్తీక్ అంటూ ఉంటే, ఇది విమర్శ కాదు బావా, ప్రశంస. మీ నాన్న సాధించిన విజయానికి గుర్తింపు. గుర్తింపులు గౌరవాలు నేనేం కోరుకోవట్లేదు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటాడు శ్రీధర్.